హాయ్ రివ్యూస్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel my children are my world. మా పిల్లలకి పీతల కర్రీ అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఈ వీడియోలో పీతల కర్రీని ఎలా చేయాలో మీకు చూపిస్తున్నాను. మా దీక్షిత్ పీతల కర్రీని చాలా ఇష్టంగా తింటాడు. ఇక రెసిపీని స్టార్ట్ చేద్దామా? చిన్నగా కోసిన ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, ఒక 5-6 నుంచి 4 లవంగాలు, ఒక చిన్న చెక్క, మిరియాలు, పచ్చిమిర్చి తీసుకోవాలండి, యాలకులు. వీటన్నిటిని తీసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవడానికి మిక్సీలో వేసుకోవాలి. ఈ పీతల కర్రీకి ఈ పచ్చి మసాలానే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలండి. ఒక 2 చిన్న సైజు టమాటాలను కూడా ఇలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. ఈ పచ్చి మసాలా పేస్టు, ఈ టమాటా క్యూరీ, నానబెట్టుకున్న చింతపండు, శుభ్రం చేసిన పీతలు, వీటన్నిటిని రెడీగా పెట్టుకోవాలి వంట చేయటం కోసమని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి అందులో 5 నుంచి 6 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి దోరగా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేయించిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చి మసాలాను కూడా వేసి ఆయిల్లో బాగా వేయించుకోవాలి. మంటను అడ్జస్ట్ చేసుకుంటూ మాడిపోనివ్వకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మసాలాని వేయించుకోవాలండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటా క్యూరీని కూడా వేసి వేయించుకోవాలి. ఇలా ఈ మసాలా అంతా బాగా నూనె పైకి తేలినంత వరకు వేయించుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో టు మీడియం ఫ్లేమ్లో పెడుతూ దగ్గరే ఉండి నెమ్మదిగా ఇలా గరిటెతో తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న పీతల్ని ఈ మసాలా పేస్ట్లో వేయాలండి. ఇలా నెమ్మదిగా పీతలు చెదిరిపోకుండా ఈ మసాలా పేస్ట్లో వేసిన తర్వాత గరిటెతో మరీ ఏదో ఉద్యమం వచ్చినట్టు తిప్పుతున్నట్టు కాకుండా చాలా నెమ్మదిగా తిప్పుతూ ఉండాలి. నెక్స్ట్ కొద్దిగా పసుపు, రుచికి తగ్గ సాల్ట్, కొద్దిగా సాల్ట్ ఎక్కువగానే పడుతుంది పీతల కర్రీకి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోండి. మా పిల్లలైతే కొద్దిగా తక్కువగా తింటారు కాబట్టి తక్కువగానే వేస్తాను. నెక్స్ట్ ఒక స్పూను ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఇవన్నీ పీతలకి బాగా పట్టేలా గరిటెతో చాలా నెమ్మదిగా తిప్పుకోవాలండి. పీతలు ఏవి చెదిరిపోకుండా చాలా నెమ్మదిగా అటు ఇటు తిరిగివేయాలి. ఇలా చేసిన తర్వాత కాసేపు మూత పెట్టి ఉంచి వీటన్నిటిని వేగనివ్వాలి. లో టు మీడియం ఫ్లేమ్లోనే మంటను అడ్జస్ట్ చేసుకుంటూ వేగనివ్వాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలండి. ఇలా చింతపండు రసాన్ని వేసిన తర్వాత గరిటెతో ఒకసారి తిప్పుకోవాలి. చాలా నెమ్మదిగా గరిటెతో తిప్పాలండి, పీతలు చెదిరిపోతాయి లేదంటే. ఇలా ఒకసారి తిప్పుకున్న తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నానండి. మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని మంటను కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గ్రేవీలో పీతలు బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ గరిటెతో కలుపుతూ నెమ్మదిగా చెదిరిపోకుండా కలుపుతూ మళ్ళీ మూత పెడుతూ ఈ పీతల్ని ఉడికించుకోవాలి. గ్రేవీ థిక్నెస్ కోసమని నేను ఒక బౌల్లో ఒక స్పూన్ బియ్య పిండిని తీసుకొని అందులో కొద్దిగా వాటర్ కలిపి ఆ బియ్యపిండి వాటర్ని ఈ గ్రేవీలో వేస్తున్నానండి. ఇలా అయితే గ్రేవీ అనేది చాలా థిక్నెస్ వస్తుంది, అందుకోసమని. ఇలా వేసిన తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలండి. దీనివల్ల గ్రేవీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొకసారి గరిటెతో తిప్పుకొని చివరిగా గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఇలా గరం మసాలాని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో ఇలా తిప్పుకొని బాగా ఉడకనివ్వాలి.
గ్రేవీ థిక్నెస్ అనేది ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుందండి. గ్రేవీ థిక్నెస్ ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరే. ఎంతో టేస్టీ టేస్టీ పీతల కర్రీ అయితే రెడీ అండి. మీరు ఇంటి దగ్గర ట్రై చేయండి. Thank you.